రాష్ట్రంలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదల కళ్లలో ఆనందం చూడటమే ఇందిరమ్మ రాజ్యం ధ్యేయమని గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మోతే మండలంలోని పైలట్ గ్రామమైన విభలాపురంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రగతిని ఎమ్మెల్యే పద్మావతి రెడ్డితో కలిసి పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న పలు ఇళ్లలోకి వెళ్లి లబ్ధిదారులతో మాట్లాడారు. గ్రామంలో మంత్రి కాలు పెట్టిన ప్రతి ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులైన దంపతులకు నూతన వస్త్రాలు అందజేశారు. సాంకేతిక కారణాలతో బిల్లులు ఆలస్యం కాకుండా చూడాలని హౌసింగ్ సిబ్బందిని ఆదేశించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం నిరంతర ప్రక్రియ అని, ఇల్లు రాలేదని ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. ప్రస్తుతం ఒక్కో నియోజకవర్గానికి మొదటి విడతగా 3500 గృహాలు మంజూరు చేసినట్లు వివరించారు.
అని కేకేస్తే మా పద్మక్క కనిపిస్తుంది. ప్రధానంగా మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత ఏ పేదవాడు కళ్ళ కన్నాడో కన్న కలలన్నీ నెరవేర్చాలని, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి అండగా ఉండాలని తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాల్లో 10 సంవత్సరాలు ఎవరైతే అధికారంలో ఉండి పరిపాలించిన దొరలు ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి వారి స్వార్థం కోసం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్ల అప్పు చేసి ప్రతి నెల 6,500 కోట్ల అప్పుని మన నెత్తిన పెట్టి మనం కడుతున్నాం. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో గడిచిన 10 సంవత్సరాల నుంచి ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, మాకు కార్డులు కావాలి, రేషన్ కార్డులు కావాలి, సన్న బియ్యం కావాలి, మా పిల్లలకి మంచి విద్య కావాలి, వైద్యం కావాలి అని అంటే ఆనాటి ప్రభుత్వం వీటిల్లో వేటిలో కూడా కమిషన్ రాదు కాబట్టి కమిషన్ వచ్చే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల మీద అయితే డబ్బులు ఖర్చు పెడతాను కానీ పేదవాడికి ఉపయోగపడే దానికి ఖర్చు పెట్టనని ఆనాటి ప్రభుత్వాలు తలస్తే మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరంన్నరలో పైలట్ గ్రామాలుగా మోడల్గా ముందు ఒక్కొక్క మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇల్లు ఆ గ్రామానికి ఇచ్చాం. అటువంటి గ్రామమే మన విపులాపురం గ్రామం. ఇక్కడ 146 ఇల్లు ఇస్తే ఇప్పటి వరకు 73, 74 ఇల్లు కట్టడం మొదలు పెట్టారు. మిగతా వాళ్ళు కూడా వీలైనంత తొందరలో మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రతి సోమవారం నాడు మీరు ఫౌండేషన్ కడితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక 1,00,000, స్లాబ్ వేస్తే 2 లక్షలు, స్లాబ్ పూర్తయి మీరు గృహప్రవేశం చేసే టైంలో మిగిలిన 1,00,000, ఎక్కువలో ఎక్కువ 600 చదరపు అడుగులు ఉండాలి, తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు ఉండాలి, ఒక బాత్రూము ఒక వంటగది ఉండేటట్టు పేదవాడికి అవసరమైన ఇల్లు కట్టాలనే ఆలోచనతో ఈ స్కీమ్ ని మొదటి విడత మొదలు పెట్టాం. మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర కేబినెట్ మంత్రులమంతా మొదటి విడత 4.5 లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇల్లు ఇవ్వాలని నిర్ణయించి ఈ కోదాడ నియోజకవర్గానికి కూడా మొదటి విడత 3,500 ఇల్లు ఇచ్చాం. అయితే అక్క చాలా మందికి నాకు ఇందిరమ్మ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి సంవత్సరంన్నర పూర్తయింది. ఈ తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళల పేదవాడే ఏజెండాగా ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్లు ఆనాటి ప్రబుద్ధుడు 10 సంవత్సరాల పరిపాలనలో అప్పులు చేసిపోతే ఆ అప్పులు అసలు మిత్తి ప్రతి నెల 6,500 కోట్లు కడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళల జోడెడ్డల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వము, కేబినెట్ మంత్రులము, శాసనసభ్యులు అందరం కలిసి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈనాడు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. దాంట్లో భాగమే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డులతో పాటు సభ్యులని కార్డులో ఎంటర్ చేయటం కానీ, అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఆనాటి ప్రభుత్వం ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తే ఇందిరమ్మ ప్రభుత్వంలో 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని వడివడిగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఎంతటికీ కార్యక్రమం పేదోడి కష్టాలు పూర్తిగా ఆనాడు విస్మరించి కమిషన్లు ఏ కార్యక్రమంలో ఏ ప్రాజెక్టులో ఏది చేస్తే కమిషన్లు వస్తాయో ఆ కమిషన్లు వచ్చే ప్రాజెక్టులు స్కీములే ఆనాటి ప్రభుత్వం చేస్తే, ఈ ప్రభుత్వం కమిషన్లు కాదు కావాల్సింది, పేదోడు కన్నీరు తుడిచే కార్యక్రమం కావాలని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి మంచి జరిగే కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతున్న దిశలో రాబోయే ఏ ఎన్నికలొచ్చినా రాష్ట్ర ప్రజలంతా ఇందిరమ్మ ప్రభుత్వానికి అండగా ఉన్నవారికి పూర్తి మద్దతు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారని, ఆనాడు అధికార దుర్వినియోగంతో కోట్లాది రూపాయలు సంపాదించి ఆ కోట్లాది రూపాయలని ఈనాడు సోషల్ media ద్వారా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చిత్రీకరించుకుంటూ ఆనాడు వారు చేసిన తప్పులని ఒక్కొక్కటి పుట్టలో నుంచి పాములు బయటకు వస్తున్నట్టు ఒక్కొక్క తప్పు బయటకు వస్తుంటే దాన్ని ప్రజలు గ్రహిస్తున్న ఈ తరుణంలో ఆనాడు పరిపాలించిన ప్రబుద్ధులు దీన్ని వక్ర మార్గంలో ఇంకొక రూటులో డైవర్ట్ చేయటానికి ఆ అక్రమంగా సంపాదించిన డబ్బుతో సోషల్ media ఇతరత్రా ఇతరత్రా వాడి ఒక అభూతి కల్పన కల్పించాలని తాపత్రయపడే వారి శిష్టాన్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యమేస్తుంది. దొంగ దొంగెవరు దొంగెవరు అంటుంటే తనకెళ్ళి తను మర్చిపోయి ఎదటకి చూపిస్తూ ప్రజలని మళ్లీ మభ్యపెట్టాలని తాపత్రయపడే వారికి గతంలో 2 పర్యాయాలు బుద్ధి చెప్పినా మళ్ళీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఇతరత్ర ఎలక్షన్స్లో తాపత్రయపడి మళ్ళీ మాయమాటలు చెప్పి ఏదో మా కింద పడ్డా మేమే పైనున్నామనే తాపత్రయం కోసం కనిపిస్తున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తప్పకుండా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో ఈ గ్రామంలో సుమారు 145, 146 ఇస్తే ఇప్పటికే ఒక 75, 76 స్టార్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక 2.5 లక్షల ఇళ్ళు స్టార్ట్ అయినాయి. 4.5 లక్షల్లో సుమారు 3,60,000, 3,70,000 ఇళ్ళకి ఇప్పటికే క్యాండిడేట్లని అంటే లబ్ధిదారులు నిష్పక్షపాతంగా లబ్ధిదారులు కూడా ఫైనల్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ రాబోయే 3.5 సంవత్సరాల్లో రాష్ట్రంలో విడతల వారీగా నిరంతరము ఇస్తూ 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనని రాష్ట్ర ప్రజలకు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
బిఆర్.